హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక మంచి టిప్ తెలియజేస్తానండి. మాకు హాల్లో పెద్దగా రెండు కర్టన్లు వేస్తేనే సరిపోతుంది అనమాట. ఇక్కడ అయితే రెండు కర్టన్లు మనం జాయిన్ చేయకుండా ఇలా వేసామనుకోండి, మనం ఏదో సందర్భంలో ఇలా లాగినప్పుడు మధ్యలో గ్యాప్ వస్తూ ఉంటుంది. ఈ గ్యాప్ రాకుండా మనం మిషన్ దగ్గరికి వెళ్ళకుండా ఎలాంటి స్టిచ్చింగ్ లేకుండానే మీకు ఒక మంచి టిప్ తెలియజేస్తాను, మీ అందరికీ యూజ్ అవుతుంది. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇలా ఒక రింగ్ బ్యాలెన్స్ ఉండగానే దీన్ని సెకండ్ కర్టన్ది ఇలా ఫస్ట్ దీంట్లో పెట్టేసేయాలి. పెట్టేసి దీన్ని దీన్ని ఇలా కలుపుతూ ఇలా చేసేయడం. ఇలా నెక్స్ట్ మొత్తం ఇలా ఇలా తొడిగిన తర్వాత ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో. మనం ఇలా వండుకుంటూ వండుకున్న తర్వాత ఇక్కడ గ్యాప్ అన్నది రాదు, ఇది ఉండడం వల్ల ఇలా వచ్చేస్తుంది. మనం ఎంత లాగినప్పటికీ మొత్తం మంచిగా ఉంటుంది. ఇక్కడ మనకి ఎలాంటి స్టిచ్చింగ్ లేకుండానే మంచిగా కవర్ అయ్యి ఉంటుంది. మనం ఇలా అన్నప్పుడు కూడా గ్యాప్ ఎట్టి పరిస్థితుల్లో రాదండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి మీరు ఒకసారి.